దానికి ముందు ప్రొఫార్మా 1A, 1B, 1C, 1D అని 4 ఫార్మాట్స్ CCLA నుంచి స్పెషల్ CS గారి నుంచి వచ్చినవే. వల్ల వాటిని డిలీట్ చేశామా, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ని under the guise of patta land అని చెప్పి ఏమైనా మనం పొరపాటున 22A నుంచి డిలీట్ చేయడం జరిగిందా? టాస్క్ మీరు పని చేయాలనో అది ఒక క్లారిటీ ఉంది మీకు ఆ రెండు ప్రొసీడింగ్స్లో. ఆ క్లారిటీ తెచ్చుకోండి. ఆ క్లారిటీ తెచ్చుకున్న తర్వాత కూడా నేను కొంత మీకు ఇప్పుడు ఇంట్రొడక్టరీగా కొంత చెప్తాను నేను. సో నెంబర్ 1 ఏంటంటే మనకు యాక్చువల్గా స్టేట్ లెవెల్ నుంచి 4 వచ్చాయి ఫార్మాట్స్, అంతేనమ్మా? పట్టా ల్యాండ్స్ది లేదు.
లేదు సార్.
4 రకాల ఫార్మాట్స్ వచ్చాయి స్టేట్ లెవెల్ నుంచి. మనం ఏం చేసామంటే ఒకటి లాస్ట్లో ఐదోది కూడా జోడించాం. అదేంటంటే పట్టా ల్యాండ్స్ని కూడా 22A నుంచి డిలీట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఆ పట్టా ల్యాండ్స్ లాస్ట్ 5 ఇయర్స్లో ఎన్ని ల్యాండ్ పార్సల్స్ మనము డిలీషన్ చేశాము 22A purview నుంచి. ఆ డిలీషన్ అవి పట్టా ల్యాండ్స్ కాబట్టి ప్రొసీడింగ్స్ డేటెడ్ 17/9 అనేటువంటిది. సో ఇప్పుడు మీకు ఒక ప్రొసీడింగ్ అనేది కూడా జాయింట్ కలెక్టర్ గారు తయారు చేసి పంపించారు. That is మనము ఫ్లడ్లో డ్యూటీలోకి వెళ్ళిపోయిన తర్వాత దీన్ని మనం చేయలేకపోయాం. వెంటనే మనకు 2 డేస్ బ్యాక్ మన special chief secretary Sisodia sir ఈ ఎక్సర్సైజ్ని మీరు చాలా ప్రయారిటీ కింద తీసుకొని వెంటనే చేసి స్టేట్ లెవెల్కి పంపించండి అని చెప్పి మనకు ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు మీ అందరితో నేను సమావేశమయ్యాను. అయితే ఈ 1E అనేది మనం ఇచ్చాం జిల్లా లెవెల్లో. సో అది మీరు గమనించాలి. అది మీరు CCLA ప్రొసీడింగ్స్లో మోస్ట్లీ మీకు ఇది దొరకదు, ఈ ఫార్మాట్ డిస్ట్రిక్ట్ దాంట్లో మీకు దొరుకుతుంది. తర్వాత మనము దీన్ని ఎలా చెయ్యాలి అనేటువంటి ప్రొసీజర్ని కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీజర్లో విలేజ్ కమిటీలో విఆర్ఓ ఉంటారు, విలేజ్ సర్వేయర్ ఉంటారు, VR village revenue officer and village surveyor అనేవాళ్ళు విలేజ్ లెవెల్ కమిటీలో ఉంటారు. విలేజ్ లెవెల్ కమిటీలో ప్రతి విలేజ్లో tahsildar is also heading that village committee. తనకు ఒకవేళ 15 విలేజ్లు ఉంటే tahsildar headed in all 15 villages. ఆ విలేజ్ టీంలో విఆర్ఓ అండ్ విలేజ్ సర్వేయర్తో పాటు tahsildar is heading that committee, that team. So ఆయనకు 15 ఉంటే 15లో కూడా ఆయన ఉంటాడు, 20 ఉంటే 20లో ఉంటాడు. సో సెన్స్ ఏంటి ఇందులో అని అంటే ప్రతి విలేజ్లో తయారయ్యే దాంట్లో కమిటీలో హెడ్గా ఉంటాడు కాబట్టి తప్పులు లేకుండా స్క్రూటినీ చేసుకొని వాటిని ఆయన తయారు చేస్తాడు అనేటువంటి సెన్స్ ఇందులో లాజిక్. ఆ తర్వాత Mandal level committee ఉంటుంది. మండల్ లెవెల్ కమిటీలో tahsildar is the member and convener, mandal surveyor is a member, assistant registrar from stamps and registration department will be a member, and mandal కమిటీలో ఆర్డీఓ ఉంటారు. Am I right?
Yes, sir.
Mandal కమిటీలో. సో ఎవ్రీ మండల్ కమిటీలో ఆర్డీఓ ఉంటారు. సో ఏదైతే మండల్ కమిటీ తయారు చేస్తుందో, tahsildar, mandal surveyor, assistant registrar ఏవైతే వాళ్ళు వెరిఫికేషన్ చేశారో, స్క్రూటినీ చేశారో, ఆ మొత్తం ఎక్సర్సైజ్ని ప్రతి మండల్ దాంట్లో కూడా ఆర్డీఓ చూడాలి అనేది లాజిక్ అందులో. సో ప్రతి మండల్ టీంలో లేదా కమిటీలో RDO, headed by RDO only. తన మండల్, తన జ్యూరిడిక్షన్లో 10 మండలాలు ఉంటే 10 మండలాల్లో కూడా RDO is the head of that mandal committee. 6 ఉంటే 6, 10 ఉంటే 10, 9 ఉంటే 9. అదేవిధంగా మరి మీరు ఏమేమి అసలు వెరిఫై చేయాలి అని అంటే, ఆర్ఎస్ఆర్తో వెరిఫికేషన్ చేసుకోవాలి, which is a basic record prepared by the British officers, probably in the year 1908 నుంచి మొదలుకొని 1932 వరకు, 1908వ సంవత్సరం నుంచి 1932 వరకు కంటిన్యూస్గా ఆర్ఎస్ఆర్ అనేది ప్రిపరేషన్ జరిగింది మన రాష్ట్రంలో అన్ని జిల్లాలలో. సో 1908 కాడి నుంచి 32 వరకు ఆ కంటిన్యూస్గా జరిగిన ఆర్ఎస్ఆర్ని ఆ మహానుభావులు ఆ రోజు ప్రింటింగ్ కూడా చేశారు. బ్రహ్మాండమైన ప్రింటింగ్ చేశారు. చాలా క్లారిటీ ఉంది, క్లియర్గా ఉంది. సో ఆ క్లారిటీతో బేస్ రికార్డ్ ఏదైతే ఉందో 1908 కాడ నుంచి, ఆ రికార్డుతో వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేయొచ్చు where there is no RSR. Ryotwari village అయితే మీకు ఆర్ఎస్ఆర్ ఉంటుంది. రైత్వారీ కాకుండా అది జమీందారీ విలేజ్ కానీ, ఎనీ అదర్ విలేజ్, ఇనామ్ విలేజ్ కానీ, ఎస్టేట్ విలేజ్ కానీ, జమీందారీ కానీ అలా ఉన్నప్పుడు మీకు ఆర్ఎస్ఏ ఉంటుంది, రీసెటిల్మెంట్ అడంగల్ అనేది ఉంటుంది. అదేవిధంగా మీకు సర్వే సైడ్ నుంచి ఎండిఆర్ అనేటువంటి రికార్డు ఉంటుంది. Diglot register, manual diglot register అని పిలుస్తారు దీన్ని, ఎండిఆర్ ఉంటుంది. అట్లానే ఎఫ్ఎల్ఆర్ ఉంటుంది, ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్ అని కొన్ని విలేజెస్కి ఎఫ్ఎల్ఆర్ ఉంటుంది, ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్. సో ఇవి బేసిక్ రికార్డ్స్. ఈ రికార్డ్స్తో పాటు you can also see ROH, records of holdings అని చెప్పి ఆర్ఓహెచ్ అంటారు. This record is maintained and under custody of the Stamps and Registration Department. ఇది మన తహసీల్దార్ కస్టడీలో ఉండదు. అందుకనే మీకు అసిస్టెంట్ రిజిస్ట్రార్ అనే అతను కమిటీలో కూడా ఉన్నాడు కాబట్టి wherever it is SRO మండల్ కమిటీలో ఎస్ఆర్ఓని కూడా కావాలంటే RDOs, you can include them SROs. So the concerned SRO is responsible for handing over that ROH of any village. ఏదైతే మనము ఎవరైతే చైర్మన్ కొంతకాలం వరకు ఆర్డీఓ ఉండేవాళ్ళు అసైన్మెంట్ కమిటీస్కి, ఆ తర్వాత కన్సర్న్డ్ ఎమ్మెల్యే అనేది కూడా, అండ్ తర్వాత డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అనేటువంటిది వచ్చింది చైర్మన్గా 2018 నుంచి.